నమస్తే, welcome to doctor సలహా. ప్రస్తుతం మనతో ఉన్నారు నారాయణ మెడికల్ కాలేజ్ అండ్ నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్లో చిన్నపిల్లల వైద్య విభాగం నందు ప్రొఫెసర్ అండ్ హెచ్ఓడిగా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ are Sambasiva Reddy గారు, MBBS MD paediatrics. ఈ రోజు మన డాక్టర్ సలహా కార్యక్రమంలో చిన్నపిల్లల వైద్య విభాగం నందు అన్ని వసతుల గురించి డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం వారి మాటల్లో.
శివాభి ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు డాక్టర్ సాంబశివారెడ్డి. నేను చిన్నపిల్లల డాక్టర్ని. నేను ప్రస్తుతం నెల్లూరులోని నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో పీడియాట్రిక్స్ డిపార్ట్మెంట్ అంటే చిన్నపిల్లల వైద్య విభాగంలో ప్రొఫెసర్ మరియు హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా పనిచేస్తున్నాను. నారాయణ ఆసుపత్రి గురించి నెల్లూరు చుట్టుపక్కల ప్రజలకి కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు, అందరికీ సుపరిచితమైన పేరు. నెల్లూరు జిల్లా మరియు చుట్టుపక్కల జిల్లాల్లో బెడ్స్ నంబర్ పరంగా కానీ, విభాగాల పరంగా కానీ, నంబర్ ఆఫ్ డాక్టర్స్ పరంగా కానీ నారాయణ ఆసుపత్రి అన్నిటికంటే పెద్ద ఆసుపత్రి. నారాయణ ఆసుపత్రిలో దాదాపు అన్ని విభాగాలు ఉండడం వల్ల ఒకసారి పేషెంట్ నారాయణ ఆసుపత్రికి వస్తే ఇంకా మళ్ళీ పరీక్షల కోసమని లేదా వేరే డిపార్ట్మెంట్స్ డాక్టర్ల కన్సల్టేషన్ కోసమని వేరే ఆసుపత్రులకు ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. మొత్తం వ్యాధి నిర్ధారణ పరీక్షలు, ట్రీట్మెంటు ఒకే చోట జరుగుతాయి. నారాయణ ఆసుపత్రికి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే ఆసుపత్రిలోని డాక్టర్లు ఏదైనా క్లిష్టమైన కేసు, కష్టమైన కేసు వస్తే నారాయణ ఆసుపత్రికి పంపిస్తారు. ఎందుకంటే నారాయణ ఆసుపత్రిలో అన్ని వసతులు, అన్ని రకాల డాక్టర్లు, అనుభవంతో కూడిన డాక్టర్లు ఉంటారనే ఉద్దేశంతో. సో ఆ విధంగా గత 25 సంవత్సరాలుగా నారాయణ ఆసుపత్రి ఎన్నో వేల మంది ప్రాణాలని కాపాడింది. ఎంతోమంది కష్టమైన జబ్బులతో బాధపడే ప్రజలకు మంచి ట్రీట్మెంట్ చేసి కోలుకునేటట్లు చేసింది.
నారాయణ హాస్పిటల్లో చిన్నపిల్లల వైద్య విభాగం గురించి వివరించండి డాక్టర్ గారు.
ఇక చిన్నపిల్లల విభాగానికి సంబంధించిన విషయంలోకి వద్దాం. నారాయణ ఆసుపత్రిలో గత 25 సంవత్సరాలుగా చిన్నపిల్లల వైద్య విభాగము నడుస్తూ ఉంది. ఎంతో పేరు ఉంది చిన్నపిల్లల వైద్య విభాగానికి. నారాయణ ఆసుపత్రిలో ప్రతిరోజు ఉదయము 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు చిన్నపిల్లల ఓపీ నడుస్తుంది ప్రతిరోజు. అంటే పేషెంట్లు ఉదయం 9 నుంచి సాయంత్రం 4 గంటల మధ్యలో వచ్చి నేరుగా ఓపీ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఓపీ టికెట్ తీసుకొని చిన్నపిల్లల ఓపీకి వెళ్తే అక్కడ రోజు కనీసం ఒక నలుగురు ఐదుగురు చిన్నపిల్లల డాక్టర్లు ఓపీలో ఉంటారు. సో పేషెంట్లకి ఎక్కువ టైం కూడా పట్టదు. వచ్చి ఓపీ టికెట్ తీసుకొని చిన్నపిల్లల ఓపీకి వెళ్తే ఒక మ్యాక్సిమం ఒక గంట లోపల మీకు డాక్టర్ ట్రీట్మెంట్ చేసేస్తారు. సో టైం కూడా ఎక్కువ పట్టదు. ఇంకొక ముఖ్యమైన విషయము, ఓపీ కన్సల్టేషన్ పూర్తిగా ఫ్రీ. అంటే ఎవరికైనా సరే ఓపీ ఫీజు తీసుకోము, ఫ్రీగానే చూస్తాము. ఓపీలో కొన్ని రకాల వైద్య పరీక్షలు కూడా ఉచితంగానే చేస్తాం. ఒక గంట 2 గంటల్లో పరీక్షలన్నీ అయిపోయి రిపోర్ట్స్ కూడా వస్తాయి అవసరమైన పేషెంట్స్కి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, చిన్నపిల్లల డాక్టర్ చూసిన తర్వాత పిల్లలకి వేరే డిపార్ట్మెంట్ డాక్టర్ల కన్సల్టేషన్ అవసరమైతే, ఉదాహరణకి చర్మ వ్యాధుల డాక్టర్ కానీ, చెవి ముక్కు గొంతు డాక్టర్ కానీ, కంటి డాక్టర్ కానీ చూడాలి అని పిల్లల డాక్టర్ అనుకుంటే వెంటనే వారి దగ్గరికి పంపిస్తారు. వాళ్ళు కూడా ఉచితంగానే చూస్తారు. అందరూ ఒకే చోట ఉండడం వల్ల ఎక్కువ టైం పట్టదు. వెంట వెంటనే 3-4 రకాల డాక్టర్లు కూడా పేషెంట్ని చూసేస్తారు ఉచితంగా.
నారాయణ హాస్పిటల్లో అన్ని వ్యాక్సిన్స్ అందుబాటులో ఉన్నాయా డాక్టర్ గారు?
గవర్నమెంట్ ఇచ్చే అన్ని వ్యాక్సిన్స్ ఓపీలో ఉచితంగా వేస్తాం. సో ఒక వ్యాక్సినేషన్ కార్డు కూడా ఇస్తాము ఎవరు వచ్చినా సరే, పాత కార్డు ఉన్నా లేకున్నా. అక్కడి నుంచి మనము అన్ని వ్యాక్సిన్లు గవర్నమెంట్ ఇచ్చేటివి ఉచితంగా వేస్తాము. ఏ రోజు డేట్ రావాలో చెప్పి నెక్స్ట్ డేట్ కూడా ఇచ్చి ఉచితంగా వేస్తాం. ఒకవేళ గవర్నమెంట్ ఇవ్వని వ్యాక్సిన్లు, ప్రైవేట్ వ్యాక్సిన్లు ఏమన్నా అవసరమైతే అక్కడే ఫార్మసీలో దొరుకుతాయి. తల్లిదండ్రులకు చెప్పి తెప్పించి వేసే వీలు కూడా ఉంటుంది. మనకి ఓపీలో ఒకవేళ పెద్ద పెద్ద పరీక్షలు అవసరమైనా కూడా, అంటే ఎంఆర్ఐ స్కానింగు, గుండెకి సంబంధించిన 2D echo పరీక్ష ఇలాంటివి అవసరమైనా ఒక గంట గంటన్నరలో చేసే వీలు ఉంటుంది.
నారాయణ హాస్పిటల్లోని పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ గురించి వివరించండి డాక్టర్ గారు.
కొంతమంది పిల్లలకి ఓపీ ట్రీట్మెంట్ సరిపోకపోవచ్చు. అంటే కొంచెము సీరియస్గా ఉన్న వాళ్ళని మనము హాస్పిటల్లో జాయిన్ చేయాల్సి వస్తుంది. అప్పుడు మేము నారాయణలో జనరల్ వార్డులో కానీ లేదా బాగా సీరియస్గా ఉన్న పిల్లలైతే PICU అంటే పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ అంటాం, దాంట్లో కానీ జాయిన్ చేసుకుంటాం. జనరల్ వార్డులో మనము పేషెంట్ని అడ్మిట్ చేసుకుంటే పూర్తి ఫ్రీగా ఉచితంగానే అడ్మిషన్ చేసుకుంటాం. అంటే బెడ్ ఛార్జీలు ఏమీ ఉండవు, డాక్టర్ల ఫీజులు ఉండవు. వార్డులో ఎన్ని రోజులున్నా పూర్తి ఫ్రీ ట్రీట్మెంట్ జరుగుతుంది. మందులు కూడా చాలా వరకు ఉచితంగానే ఇస్తాము. కొన్ని రకాల పరీక్షలు కూడా ఉచితంగా చేస్తాము. సో జనరల్ వార్డులో అడ్మిట్ అయిన పేషెంట్లకి పూర్తి ఉచితంగా ట్రీట్మెంట్ జరుగుతుంది. సాధారణంగా మనకి జనరల్ వార్డులో అడ్మిట్ అయ్యే పేషెంట్లు ఎలాంటి వాళ్ళు ఉంటారంటే డెంగ్యూ జ్వరము వచ్చిన పేషెంట్లు, విష జ్వరం వచ్చిన పేషెంట్లు, చిన్నపిల్లల్లో విరోచనాలు కామన్ కదా, విరోచనాలు అయిన పేషెంట్లు, రక్త విరోచనాలు అయిన పేషెంట్లు, టైఫాయిడ్ జ్వరం వచ్చిన పేషెంట్లు, నెమ్ము చేసింది అంటాము, దగ్గు ఆయాసపడుతూ ఉంటారు అలాంటి పేషెంట్లు, పాము కాటు తేలు కాటు పేషెంట్స్, కామెర్ల పేషెంట్లు, ఇలాంటి పిల్లలు వార్డులో అడ్మిట్ అవుతూ ఉంటారు. కొద్దిమంది పిల్లలకి వార్డ్ అడ్మిషన్ కూడా సరిపోదు, వాళ్ళు మరీ సీరియస్గా ఉంటారు. అంటే వాళ్ళకి ఆక్సిజన్, వెంటిలేటర్ ఇలాంటివన్నీ అవసరం అవుతూ ఉంటాయి. అలాంటి పిల్లల్ని మనము ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో అడ్మిట్ చేస్తాం. చిన్నపిల్లలకి సపరేట్గా నారాయణ హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్ యూనిట్ ఉంది, దాన్ని పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ అంటాం. బాగా సీరియస్గా ఉన్న పిల్లల్ని ఇందులో అడ్మిట్ చేస్తాం. ఇక్కడ oxygen supply, ventilator support, central line support ఇలాంటివన్నీ దొరుకుతాయి. ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న పేషెంట్స్కి, ఒకవేళ పిల్లలకి కార్డులో పేరు లేకున్నా తల్లిదండ్రుల పేరు ఆరోగ్యశ్రీ కార్డులో ఉన్న వాళ్ళకి ఆరోగ్యశ్రీ కింద వచ్చే అన్ని రకాల జబ్బులకి PICUలో ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తాం ఆరోగ్యశ్రీ పథకం కింద. PICUలో కానీ వార్డులో కానీ 24 గంటలు చిన్నపిల్లల స్పెషలిస్టులు అందుబాటులో ఉంటారు. మీరు ఏ రోజైనా, సెలవు రోజు కానీ ఆదివారం కానీ ఏ టైంకైనా అర్ధరాత్రి అయినా సరే బాగలేని పిల్లల్ని నేరుగా పిల్లల వార్డుకు తీసుకొని వస్తే అక్కడ వెంటనే డాక్టర్లు చూసి అవసరమైతే వార్డులో లేదా ఇంకా ఎక్కువ అవసరము సీరియస్గా ఉంది పేషెంట్ అంటే NICలో కానీ PICలో కానీ అడ్మిట్ చేసుకుంటారు. సో టైము ఏదైనా ఏ రోజైనా సరే నేరుగా పిల్లల్ని తీసుకొని వార్డుకు రావచ్చు, పిల్లలకి ఆరోగ్యము బాగలేదు అనుకున్నప్పుడు.
పిఐసిలో మనకి అంటే ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో వేరే ఈ చుట్టుపక్కల ఎక్కడలో కూడా అడ్వాన్స్డ్ వెంటిలేటర్ అంటే SNCU అంటాం, అలా అడ్వాన్స్డ్ వెంటిలేటర్ సపోర్టు ఉన్నవి మనకి మన చుట్టుపక్కల ఆసుపత్రులు పెద్దగా లేవు, ఇక్కడ అవి దొరుకుతాయి. సో ఈ వసతిని చాలామంది నెల్లూరు ప్రజలు ఆల్రెడీ ఉపయోగించుకున్నారు, వాళ్ళకి కొంతవరకు తెలుసు. వేరే చిన్నపిల్లల ఆసుపత్రి వాళ్ళు కూడా అడ్వాన్స్డ్ ట్రీట్మెంటు అవసరము అని అనుకుంటే వాళ్ళ దగ్గర ఒకవేళ మిషనరీ స్కిల్ లేకుంటే మన పిఐసికే పంపిస్తూ ఉంటారు.
నారాయణ హాస్పిటల్లోని పీడియాట్రిక్ సర్జరీ డిపార్ట్మెంట్ గురించి వివరించండి డాక్టర్ గారు.
మన చిన్నపిల్లల విభాగానికి అనుబంధంగా నారాయణ ఆసుపత్రిలో పీడియాట్రిక్ సర్జరీ డిపార్ట్మెంట్ కూడా ఉంది. పీడియాట్రిక్ సర్జరీ డిపార్ట్మెంట్ అంటే చిన్న పిల్లలకి ఆపరేషన్లు చేసే విధానంలో ప్రత్యేకంగా శిక్షణ పొందిన వాళ్ళు ఈ డిపార్ట్మెంట్లో ఉంటారు. సాధారణంగా ఇలాంటి వైద్యులు చాలా తక్కువ మంది ఉంటారు. మన హాస్పిటల్లో మంచి పీడియాట్రిక్ సర్జన్ ఉన్నారు. సో మేము పీడియాట్రిషియన్స్ మీ పేషెంట్లను చూసినప్పుడు ఒకవేళ ఇది మందులతో నయం కాదు, ఆపరేషను ఏమన్నా అవసరము అనుకుంటే వాళ్ళని పిలిపిస్తాం పీడియాట్రిక్ సర్జన్ని. ఆయన ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారు. సో ఆయన చూసి ఒకవేళ ఆపరేషను అవసరం అవుతుంది అని ఆయన కూడా అనుకుంటే వాళ్ళ డిపార్ట్మెంట్కి ట్రాన్స్ఫర్ చేసుకొని ఆపరేషన్లు చేసి చైల్డ్కి ట్రీట్మెంట్ కంప్లీట్ చేస్తారు. ఈ ఆపరేషన్లు చేసే ఈ విషయంలో కూడా పిల్లలకు కానీ లేదా వాళ్ళ తల్లిదండ్రులకు కానీ ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే పూర్తి ఉచితంగా ఆపరేషన్లు చేస్తారు ఆరోగ్యశ్రీలో వర్తించే జబ్బులన్నిటికీ. ఒకవేళ ఆరోగ్యశ్రీ కార్డు లేకున్నా కూడా అతి తక్కువ ఖర్చుతోనే ట్రీట్మెంట్ జరిగిపోతుంది.
డాక్టర్ గారు, నారాయణ హాస్పిటల్లోని బ్లడ్ బ్యాంక్ గురించి వివరించండి.
ఇంకొక ముఖ్యమైన సపోర్టింగ్ డిపార్ట్మెంట్ పీడియాట్రిక్స్కి బ్లడ్ బ్యాంక్. మామూలుగా బయట ఆసుపత్రుల్లో ఒకవేళ రక్తం అవసరమైతే, ఉదాహరణకి డెంగ్యూ జ్వరంలో ప్లేట్లెట్స్ తగ్గిపోతాయి, ప్లేట్లెట్స్ కావాల్సి వస్తుంది. లివర్ జబ్బులు ఉన్న వాళ్ళల్లో బ్లీడింగ్ అవుతూ ఉంటుంది, అప్పుడు రక్తం ఎక్కించాల్సి వస్తుంది. ఒకవేళ యాక్సిడెంట్స్ అయిన పేషెంట్స్లో రక్తం చాలా పోయినప్పుడు రక్తం ఎక్కించాల్సి వస్తుంది. ఇలాంటి కండిషన్స్లో రక్తం అవసరమైనప్పుడు మనము బ్లడ్ బ్యాంకులకి వెళ్ళి అక్కడ మన బ్లడ్ ఇచ్చి రక్తం తీసుకొని రావాల్సి ఉంటుంది. ఒక్కోసారి అది కూడా దొరకదు. నారాయణ ఆసుపత్రిలో ఆ ప్రాబ్లం లేదు. మనకి ఫుల్లీ ఎక్విప్డ్ బ్లడ్ బ్యాంకు ఉంది. సో రక్తం అవసరమైన పేషెంట్స్లో రక్తమే కాదు, హోల్ బ్లడ్డే కాదు, ప్లేట్లెట్స్ అవసరమైన మనం వెంటనే బ్లడ్ బ్యాంక్కి పంపిస్తే బ్లడ్ని, పేషెంట్ బ్లడ్ని మ్యాచ్ చేసేసి వాళ్ళు బ్లడ్ ఇచ్చేస్తారు. సో సులభంగా మనకి రక్తం దొరుకుతుంది. ఇది ఒక్కొక్కసారి చాలా ఉపయోగపడుతుంది మనకి. బ్లడ్ వెళ్తూ ఉంటే బయటికి మనం తొందరగా ఎక్కించుకుంటే ప్రమాదం జరుగుతుంది కదా. సో బ్లడ్ తొందరగా అవైలబిలిటీ లేక రావడం ముఖ్యము. అది మన నారాయణ ఆసుపత్రిలో వీలవుతుంది.
డాక్టర్ గారు, చిన్నపిల్లల్లో గుండె వ్యాధులకు నారాయణ హాస్పిటల్లోని అత్యాధునిక టెక్నాలజీ గురించి వివరించండి.
పుట్టిన పిల్లల కాడ నుంచి కొంచెం వయసు వచ్చే పిల్లల వరకు ఒక్కోసారి గుండెలో రంధ్రాలు పడిన పేషెంట్స్ని చూస్తూ ఉంటాం. పుట్టుకతో వస్తాయి రంధ్రాలు, కానీ బయటపడడానికి ఒక్కోసారి టైం పడుతుంది. ఇలాంటి పేషెంట్స్లో మనము కార్డియాలజిస్టు మరియు కార్డియోథొరాసిక్ సర్జన్ వీళ్ళ అవసరము ఉంటుంది మనకి. మన నారాయణ ఆసుపత్రిలో cardiology department, cardiothoracic surgery department కూడా బలంగా ఉన్నాయి. మనకి ఒకవేళ పేషెంట్కి గుండె జబ్బు ఉంది అనే అనుమానం వస్తే వెంటనే కార్డియాలజీకి పంపిస్తాము. అక్కడ వాళ్ళు 2D echo scanning చేసి ఏ రకమైన గుండె జబ్బో నిర్ధారిస్తారు. దానికి మందులు ఒకవేళ సరిపోతాయి అనుకుంటే కార్డియాలజిస్టు మరియు పీడియాట్రిషియన్ కలిపి ట్రీట్మెంట్ ఇస్తారు. ఒకవేళ గుండెకి ఆపరేషన్ చేయాలి అనే పరిస్థితి ఉంటే సిటీ సర్జన్ అంటాం, కార్డియోథొరాసిక్ సర్జన్, వాళ్ళని పిలిపిస్తాము. వాళ్ళు చూసి గుండెకి ఆపరేషన్ అవసరం అనుకుంటే వాళ్ళ డిపార్ట్మెంట్కి ట్రాన్స్ఫర్ చేసుకొని ఆపరేషన్లు చేస్తారు. ఈ ఆపరేషన్లు కూడా ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళకి పూర్తిగా ఉచితంగా చేస్తారు. గుండెకి ఆపరేషన్లు చేయడం అనేది చాలా క్లిష్టతరమైన సర్జరీ. దానికి చాలా ఎక్విప్మెంట్, చాలా ఎక్స్పర్టైజ్, చాలా అనుభవం కావాలి. మన నారాయణ ఆసుపత్రిలో అలాంటి వాళ్ళు ఉన్నారు. సో మేము చాలామంది గుండెలో రంధ్రాలుతో పుట్టిన పిల్లల్ని వాళ్ళ దగ్గరికి పంపించి వాళ్ళకి నయం చేసి ఇంటికి పంపించాము ఈ గత కొన్ని సంవత్సరాల్లో.
చిన్నపిల్లల్లో ఫిట్స్ కు నారాయణ హాస్పిటల్లో అత్యాధునిక టెక్నాలజీ గురించి వివరించండి డాక్టర్ గారు.
ఇంకొక కామన్గా మనం చూసే ప్రాబ్లం ఏంటంటే పిల్లలకి ఫిట్స్ రావడం. పిల్లలు జ్వరంతో కానీ లేదా జ్వరం లేకుండా కానీ చాలామంది ఫిట్స్తో మన దగ్గరికి వస్తూ ఉంటారు. వాళ్ళకి రకరకాల పెద్ద పెద్ద పరీక్షలు అంటే ఎంఆర్ఐ స్కానింగ్, ఈఈజీ ఇలాంటి పరీక్షలు కావాల్సి వస్తాయి. ఇలాంటి పరీక్షలన్నీ మనకు ఒకచోటే నారాయణ ఆసుపత్రిలో రేడియాలజీ డిపార్ట్మెంట్లో అందుబాటులో ఉన్నాయి. సో పరీక్ష చేయాలనుకుంటే బాగా సీరియస్గా ఉన్న పేషెంట్లకు కూడా ఈజీగా మనం పరీక్షలు చేసే వీలు ఉంటుంది. ఈ పరీక్షలు చేసిన తర్వాత వ్యాధిని నిర్ధారించి దానికి అవసరమైన ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం.
ఒక్కొక్కసారి మనము యాక్సిడెంట్ అయిన పిల్లల్ని చూస్తూ ఉంటాం. ఈ యాక్సిడెంట్ అయిన పిల్లల్లో ఒక్కోసారి తలకి దెబ్బ తగిలినప్పుడు తలకి అంటే మెదడుకి కూడా ఆపరేషన్లు అవసరమైన పరిస్థితి వస్తుంది. మన హాస్పిటల్లో మంచి న్యూరో సర్జన్స్ ఉన్నారు. ఒకవేళ హాస్పిటల్లో అడ్మిట్ అయిన పిల్లల్లో తలకి దెబ్బ తగిలి ఆపరేషన్ అవసరము అనుకుంటే వాళ్ళు ఆపరేషన్ చేసేస్తారు. ఈ ఆపరేషన్లు న్యూరో సర్జరీ కానీ లేదంటే బ్రెయిన్ సర్జరీస్ కానీ అన్నీ కూడా ఆరోగ్యశ్రీలో వర్తించే జబ్బులకి ఉచితంగా చేస్తాము. టైం కూడా చాలా మిగులుతుంది. అన్ని డిపార్ట్మెంట్స్ ఒకే చోట ఉండడం వల్ల తొందర తొందరగా చూసి ట్రాన్స్ఫర్ చేసుకొని ఆపరేషన్లు చేసే వీలు ఉంటుంది.
డాక్టర్ గారు, చిన్నపిల్లల్లో కిడ్నీ వ్యాధులకు అత్యాధునిక టెక్నాలజీ గురించి వివరించండి డాక్టర్ గారు.
నారాయణ ఆసుపత్రిలో చిన్నపిల్లల డిపార్ట్మెంట్లో డాక్టర్ ప్రతిమ అని మేడం ఉన్నారు. ఆమె పీడియాట్రిక్ నెఫ్రాలజిస్ట్. అంటే చిన్నపిల్లల్లో వచ్చే కిడ్నీ జబ్బులకి సంబంధించిన ట్రైనింగ్ తీసుకున్న డాక్టర్. ఇలాంటి వాళ్ళు అంటే పీడియాట్రిక్ నెఫ్రాలజిస్టులు మన నెల్లూరు జిల్లాలో మరియు చుట్టుపక్కల ఇంకెవరూ లేరు. మేడము చిన్నపిల్లలకు వచ్చే చాలా సీరియస్ కిడ్నీ జబ్బుల్ని కూడా సులభంగా నయం చేస్తారు. ఒక్కొక్కసారి చిన్నపిల్లలకు వచ్చే కిడ్నీ జబ్బులు బాగా సీరియస్గా ఉంటే వాళ్ళకి డయాలసిస్ ఇలాంటి ట్రీట్మెంట్లు కూడా చేయాల్సి వస్తుంది. చిన్నపిల్లలకి డయాలసిస్ అనేది చాలా కష్టమైన ట్రీట్మెంట్. బట్ మన ఆసుపత్రిలో అలాంటి ట్రీట్మెంట్లు కూడా జరుపుతూ ఉంటాము మేడం హెల్ప్తో.
పురిటి పిల్లలకు నారాయణ హాస్పిటల్లోని NICU మరియు అత్యాధునిక టెక్నాలజీ గురించి వివరించండి డాక్టర్ గారు.
ఇంకొక ముఖ్యమైన డిపార్ట్మెంట్ మనకి అవైలబిలిటీ ఉన్నది ఏంటంటే నియోనేటాలజీ. అంటే పురిటి పిల్లలకి సంబంధించిన వైద్యము చేసే డిపార్ట్మెంట్. పురిటి పిల్లలంటే నెల కంటే తక్కువ వయసున్న పిల్లలు. ఇలాంటి వాళ్ళని ట్రీట్ చేసే వాళ్ళని నియోనేటాలజిస్టులు అంటారు. దానికి సపరేట్గా ట్రైనింగ్ ఉంటుంది. డిఎం నియోనేటాలజీ అంటారు ఆ ట్రైనింగ్ని. నెల్లూరు జిల్లాలో ఓన్లీ నారాయణ ఆసుపత్రిలోనే డిఎం నియోనేటాలజిస్ట్ సేవలు అందుబాటులో ఉన్నాయి. డాక్టర్ గోకుల్ కృష్ణన్ అని డిఎం నియోనేటాలజిస్ట్, ఆయన మన నెల్లూరు నారాయణ ఆసుపత్రిలో పనిచేస్తున్నారు. సో పురిటి పిల్లల్లో చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అంటే నెలలు తక్కువ పుట్టడం, నెలలు నిండక ముందే పుట్టడము, బరువు తక్కువ పుట్టడము, పుట్టిన తర్వాత వెంటనే ఏడవకపోవడము, దానివల్ల బ్రెయిన్ డ్యామేజ్ జరగడము, లోపాలతో పుట్టడము, పుట్టిన తర్వాత కామెర్లు రావడము, ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ పురిటి పిల్లల్లో వస్తాయి. నారాయణ ఆసుపత్రిలో పురిటి పిల్లలకి సపరేట్గా ఒక ఐసీయూ, అంటే ఎన్ఐసియు అంటాం, నియోనేటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్, అది కూడా ఉంది. ఓన్లీ పురిటి పిల్లల్ని ఆ ఐసీయూలో ట్రీట్ చేస్తారు. సో పురిటి పిల్లల్ని మనము చాలా జాగ్రత్తగా ట్రీట్ చేయాల్సి ఉంటుంది. అంటే ఇన్ఫెక్షన్స్ రాకుండా చాలా డెలికేట్గా ఉంటారు కాబట్టి అలాంటి అన్ని ప్రికాషన్స్ తీసుకొని మనము పురిటి పిల్లల్ని జాగ్రత్తగా ట్రీట్ చేస్తూ ఉంటాం. పురిటి పిల్లల ట్రీట్మెంట్లో కూడా తల్లిదండ్రుల పేరు మీద ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే దాదాపు అన్ని ట్రీట్మెంట్లు ఉచితంగానే చేస్తూ ఉంటాం.
నారాయణ హాస్పిటల్లోని అన్ని వసతుల గురించి వివరించండి డాక్టర్ గారు.
నారాయణ ఆసుపత్రిలో పేషెంట్లకి పరిశుభ్రమైన మరియు రుచికరమైన ఆరోగ్యకరమైన భోజనం కూడా అందిస్తారు. సో ట్రీట్మెంట్ చేసే టైంలో మంచి భోజనము కూడా చాలా ముఖ్యము. ఆ విషయంలో కూడా ఆసుపత్రి చాలా జాగ్రత్తగా మేనేజ్ చేస్తుంది, ఆ ఫుడ్ని తయారు చేయడంలో కానీ డెలివరీ చేయడం కానీ. ఇంకొకటి ఇన్ఫెక్షన్ కంట్రోల్. ఆసుపత్రి వాతావరణము చాలా శుభ్రంగా ఉండి ఆసుపత్రిలో చేరిన వాళ్ళకి ఆసుపత్రి నుంచి ఇన్ఫెక్షన్స్ రాకుండా చూడడం అనేది కూడా ఒక ముఖ్యమైన అంశము ట్రీట్మెంట్లో. నారాయణ ఆసుపత్రిలో పరిశుభ్రతకి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. ఎప్పటికప్పుడు పరిసరాలని, వార్డులని, ఐసీయూల్ని చాలా జాగ్రత్తగా క్లీన్ చేస్తూ ఆసుపత్రి నుంచి పేషెంట్కి ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ కాకుండా చాలా రకాల జాగ్రత్తలు తీసుకుంటారు. సో పేషెంట్కి ట్రీట్మెంట్తో పాటు మంచి భోజనము, పరిశుభ్రమైన వాతావరణము ఉన్నప్పుడు కోలుకోవడానికి చాలా మంచి అవకాశం ఉంటుంది. ఇన్ని వసతులు, ఇంతమంది డాక్టర్లు ఉన్న నారాయణ ఆసుపత్రి సేవల్ని వినియోగించుకోవాలని నేను ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాను. నారాయణ ఆసుపత్రి గురించి మరియు దాంట్లోని చిన్నపిల్లల విభాగం గురించి మాట్లాడడానికి, ప్రజల్లో అవగాహన కల్పించడానికి నాకు అవకాశం ఇచ్చిన శివాభి ఛానల్ వారికి మరియు నారాయణ ఆసుపత్రి యాజమాన్యానికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
చూశారు కదండి, నారాయణ హాస్పిటల్లోని అన్ని వసతుల గురించి ఈ రోజు తెలుసుకున్నాం. ఇవాల్టి డాక్టర్ సలహా కార్యక్రమం ఇంతటితో ముగిస్తూ రేపు మరొక వైద్య నిపుణుల ద్వారా వారి సలహాలను సూచనలను తెలుసుకుందాం. ఈ కార్యక్రమం ప్రతిరోజు మీ శివాభి ఛానల్, ఛానల్ నంబర్ 6 నందు మధ్యాహ్నం 12:30 మరియు సాయంత్రం 5:30 ప్రసారమగును. యువర్స్ శైలజ. డాక్టర్ సలహా కార్యక్రమాల్లోని హెల్త్ అప్డేట్స్ కొరకు మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. ఇన్స్టా ఐడి smsolutions_24. మా యూట్యూబ్ ఛానల్ శివాబి మీడియా సొల్యూషన్స్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.